హలో అండి, welcome to my channel Madhuri Sunshine. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాక నెక్స్ట్ డే మార్నింగ్ అండి ఈ వ్లాగ్ చేస్తున్నాను. ఇక్కడ మా దేవాంశ్ వాళ్ళ మామతో ఆడుకుంటున్నాడు. సో తర్వాత
కిచెన్లోనేమో మా అమ్మ మినపప్పు గారెలు చేస్తుందండి టిఫిన్ కోసము.
గారెలను ఇడ్లీ అనమాట బ్రేక్ఫాస్ట్.
సో ఇవి వచ్చేసి ఇప్పుడు నేను చూపిస్తున్నానే అవి మినీ ఇడ్లీస్, అవి దేవాంశ్ కోసం.
సో మేము వచ్చేసరికి మా అమ్మ చక్రాలు, కజ్జికాయలు, ఇంకా సున్నుండలు ఇవన్నీ చేసి పెట్టిందనమాట. చాలా ఇయర్స్ తర్వాత వెళ్ళాం కదండి మా ఇంటికి. సో బాగా తిన్నాము, బాగా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. రేగిపళ్ళు అంటే చాలా ఇష్టం అని చెప్పాను కదండి లాస్ట్ వ్లాగ్లో.
సో ఇక్కడ మా అమ్మ వాళ్ళు కూడా తెప్పించి పెట్టారనమాట. అలానే సీతాఫలాలు కూడా తెప్పించారు. అక్కడ చూడండి దేవాంశ్ రెడీగా ఉన్నాడు, గేట్ ఓపెన్ చేసి బైక్ ఎక్కాలని వెయిట్ చేస్తున్నాడు అక్కడ. ఇండియాకి వచ్చాక మా దేవాంశ్కి బైక్ అంటే బాగా నచ్చింది. సో మా తమ్ముడు ఎక్కడికైనా వెళ్ళాలంటే చాలు ఇలా నేను కూడా వస్తానని చెప్పేసి వెంట పడుతుంటాడు.
సరే.
ఈవినింగ్ ఏమో మా తమ్ముడు ఇలా నీట్గా ఫ్రూట్స్ తొక్కలు తీసి చక్కగా కట్ చేసి బౌల్లో పెట్టి ఇచ్చాడనమాట. సో ఈవినింగ్ స్నాక్గా ఫ్రూట్స్ తినేసి అందరం కలిసి కాసేపు కబుర్లు ఆడుకున్నాము. మా ఆయనేమో పక్కన వాక్ చేస్తున్నారు. మా దేవాంశ్ చూడండి మళ్ళీ బైక్ పైన కూర్చున్నాడు. మళ్ళీ బైక్ లో వెళ్ళాలని చెప్పేసి మార్నింగ్ వెళ్దాంలే అన్నందుకు ఫేస్ అలా సాడ్గా పెట్టుకొని కూర్చున్నాడు. <laughs> సో ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. హైదరాబాద్కి వెళ్తున్నాము. సో అక్కడ Shopping పని ఉందన్నమాట. Shopping లో శారీస్ తీసుకోవాలి. Shopping తో పాటు వేరే చిన్న చిన్న పనులు కూడా ఉన్నాయన్నమాట. సో అందుకని మార్నింగ్ మార్నింగ్ స్టార్ట్ అయ్యాము హైదరాబాద్కి. మా అమ్మ బ్రేక్ఫాస్ట్ చేసిందనమాట మార్నింగ్, కానీ ఇంట్లో తినడానికి కుదరలేదు. సో అందుకని ప్యాక్ చేసుకొని కార్లో తినుకుంటూ వెళ్తున్నాము. సో హైదరాబాద్ రీచ్ అవ్వడానికి మాకు ఫైవ్ సిక్స్ అవర్స్ పడుతుంది అనమాట. సో అందుకని కొద్దిగా ఫ్రెష్ అప్ అయి టీ తాగుదామనేసి ఈ ప్లేస్లో ఆగాము. మళ్ళీ టీ తాగేసి మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట.
ఏ తింటున్నామా?
చక్రాలు తింటున్నాను అప్పుడు.
బాగున్నాయా?
బాగున్నాయి.
మా అమ్మ చేసిన చక్రాలు మా అమ్మ తింటుంది. ఏమో భలే బాగున్నాయి కదా తింటూ పోతుంటే. ఇప్పటిదాకా చాలా స్నాక్స్ తినేసి ఎరా నువ్వు మాట్లాడేది నాకు
తిన్నామా స్నాక్స్ అన్ని చక్రం, కర్చకాయ, సున్నుండ.
ఏదో లాంగ్ ట్రిప్కి వెళ్తున్నట్టు వెళ్తున్నాము స్నాక్స్ తినుకుంటూ.
సో హైదరాబాద్కి ఈవినింగ్ అంతా రీచ్ అయ్యామండి. చిన్న చిన్న వర్క్స్ కంప్లీట్ చేసేసుకొని మేము బుక్ చేసుకున్న హోటల్ రూమ్కి వెళ్ళిపోయాము. ఆ రోజు నైట్ అక్కడే స్టే చేసామన్నమాట. సో ఆ next day platform sixty five రెస్టారెంట్కి వెళ్ళామండి. సో నేను యూఎస్లో ఉన్నప్పుడే అనుకున్నానండి ఈ రెస్టారెంట్కి వెళ్ళాలి అనేసి. సో మనం ఆర్డర్ పెట్టాక ట్రైన్లో వస్తుంది కదండి ఫుడ్, సో అందుకని మా దేవాంశని చూపించాలనేసి మెయిన్ రీజన్. చాలా బాగా అనిపించింది. సో అక్కడ ఉండేది మా అన్న మా తమ్ముడు అనమాట. సో బ్లాక్ షర్ట్ మా అన్న, బ్లూ వచ్చేసి మా తమ్ముడు. మా ఫ్రెండ్ ఫ్యామిలీ కూడా వచ్చారనమాట. సో అందరం కలిసి లంచ్ బాగా ఎంజాయ్ చేసాము.
Name of Madhuri.
ఏంటివి బాగున్నాయా టేస్ట్? బాగున్నాయా? ఓకేనా? ఫ్రెషా? ఓకే, అయితే ఓకే వచ్చింది. తర్వాత లంచ్ అయ్యాక షాపింగ్కి వెళ్ళాము. ఇది వచ్చేసి ఆర్ఎస్ బ్రదర్స్ అండి. ఇక్కడ నేను కొన్ని శారీస్ తీసుకున్నాను, చూపిస్తుంది కదా తను. కొన్ని శారీస్ సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. సో ఇక్కడ Shopping అయిపోయాక తర్వాత చందన బ్రదర్స్ కూడా వెళ్ళామండి. సో అక్కడ పట్టు శారీస్ తీసుకున్నాను, ఇంకా ఫ్యాన్సీ శారీస్ తీసుకున్నాను. చాలా బాగా నచ్చాయండి నాకు శారీస్. సో సెలెక్ట్ చేసుకున్నాను, తీసుకున్నాను అనమాట. తర్వాత మా అమ్మ కూడా Shopping చేసింది ఇక్కడ శారీస్.
ఈ పీచు సిల్వర్ అండి, బాగుంటుంది. లుక్ అయితే డిఫరెంట్ ఉంటుంది. శారీ అయితే లుక్ చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్ కూడా టోటల్ ఉందండి. సేమ్ ఉంటే వద్దులేండి, వేరే చూద్దాం.
ఏమంటావు?
సో నేను సెలెక్ట్ చేసుకున్న శారీస్ని వాళ్ళు కట్ చూపిస్తున్నారు ఎలా ఉంటుంది అనేసి. సో బాగా నచ్చినాయి నాకు. సో నాకు శారీస్ అంటే బాగా ఇష్టం అండి. Saree Shopping చేస్తుంటే నాకు ఎంత హ్యాపీగా ఉందో. సో ఆ రోజు ఆ హ్యాపీనెస్ని నేను ఈ రోజు కూడా రికలెక్ట్ చేసుకుంటున్నాను. Shopping అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, అందులోనూ Saree Shopping. <laughs> సో మా Shopping అంతా అయిపోయేసరికి నైట్ అయిపోయిందండి. సో షాప్స్ క్లోజింగ్ టైం కూడా అనమాట. సో మా అమ్మ వాళ్ళతో ఎలా స్పెండ్ చేశాను అనేసి ఈ వ్లాగ్ చేశానండి. సో ఇంకా మేము స్టార్ట్ అయ్యాము ఇంటికి. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Bye, take care.